హాయ్ అండి, welcome back to our channel Reena cookings. ఈరోజు వీడియోలో హెల్దీగా అండ్ టేస్టీగా ఉండే వెజ్ ఫ్రైడ్ రైస్ని చూపించబోతున్నాను. ఈ ఫ్రైడ్ రైస్ని మీ పిల్లల లంచ్ బాక్స్ కోసం క్షణాల్లో రెడీ చేసేయచ్చు. మరీ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ని వేసుకోవాలి. కొంచెం చెక్క లవంగాలను వేసుకోవాలి. ఆ తర్వాత ఒక చిన్న సైజు ఉల్లిపాయని కట్ చేసి ఇందులో వేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకుని మంచి గోల్డెన్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు బాగా ఫ్రై అయితే టేస్ట్ బాగా వస్తుందండి. అందులోనే సన్నగా తరిగిన క్యాబేజ్ని వేసుకోవాలి. తురిమి పెట్టుకున్న క్యారెట్ని వేసుకుని అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న బీన్స్ని వేసుకోవాలి. అలాగే పచ్చి బఠానీని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి ఫ్రిడ్జ్లో ఉంచినవండి. ఫ్రెష్ బఠానీ అయితే కొంచెం గట్టిగా ఉంటాయి, అందుకని ముందుగానే వేసి ఫ్రై చేసుకోవాలి. వెజిటేబుల్స్ మొత్తం ఇలా ఎయిటీ పర్సెంట్ కుక్ అవ్వాలి. ఇలా కుక్ చేసుకున్న వెజిటేబుల్స్లో ఒక బౌల్ వైట్ రైస్ని వేసుకోవాలి. అందులో రుచికి తగినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారం, half teaspoon chicken masala, half teaspoon garam masala వేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకొని ఈ మసాలాలన్నీ రైస్కి బాగా పట్టే విధంగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, గుమగుమలాగే ఎంతో టేస్టీగా ఉండే ఎంతో హెల్తీగా వెజ్ ఫ్రైడ్ రైస్ని రెడీ చేసుకున్నాము.
ఈ ఫ్రైడ్ రైస్ని కానీ మీ పిల్లల లంచ్ బాక్స్లో పెట్టారంటే సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత లంచ్ బాక్స్ మొత్తం ఖాళీ అయిపోయి ఉంటుంది.
ఇందులో కొన్ని క్యారెట్ ముక్కలు అలాగే రెండు ఆనియన్స్ వేసి పిల్లలకి కానీ పెట్టారంటే బాక్స్ మొత్తం కలర్ఫుల్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.